డాక్టర్ గారు, వేపాకు, తులసి లాంటి ఆకులు వాడటం వల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ కు దూరంగా ఉండవచ్చా?
మనకు మీరు అడిగిన వేపాకు, తులసి అనేది వాడడం మంచిదా చెడా అనేది ఇది చాలా పురాతనమైంది. వేపాకు మాత్రం ఈ యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీ అనేది ఉంటుంది. అది మనకు ఈ అమ్మవారు కానీ లేకపోతే సలిపి వచ్చినప్పుడు ఎక్కువ శాతం మనకు వేపాకు అనేది ఇస్తూ ఉంటారు. అదేవిధంగా వేపాకు తినిపిస్తూ ఉంటారు, వేపాకు పూస్తూ కూడా ఉంటారు. బట్ ఈ ఆయుర్వేదం వచ్చేసరికి మనకు మంచిదా చెడా అనేది వాటి వల్ల తీసుకోవడం వల్ల కానీ పూయడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. కాబట్టి ఎవరికైనా ఈ సమస్య వచ్చినప్పుడు మనకు అంటే చికెన్ పాక్స్ కానీ లేదా వేరే ఇతరత్ర వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న డాక్టర్ని మీరు కలుస్తూ ఈ వేపాకు తినడం లేకపోతే వేపాకు పూయడం వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. కాబట్టి మీరు వేపాకు తులసి మీద మాత్రమే మీరు డిపెండ్ అయ్యి మీరు వేరే ఆయింట్మెంట్స్ కానీ క్రీమ్స్ కానీ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఉండడం వల్ల ఒక్కొక్కసారి ప్రమాదంలో పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా చర్మం పైన ఈ చెమట గుల్లలు కానీ లేకపోతే అమ్మవారి మచ్చలు కానీ లేకపోతే చీము గుల్లలు కానీ వచ్చినప్పుడు దగ్గర ఉన్న డాక్టర్ను కలిసి మీకు కావాల్సిన విధంగా ఇంట్లో మీరు ఏ రకమైన వైద్యమైనా తీసుకోవచ్చు.